Breaking news. Online betting యాప్ల ప్రమోషన్కు సంబంధించి MoneyLaundering కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మాజీ క్రికెటర్లు Suresh Raina, Shikhar Dhawan కు చెందిన 11 కోట్ల 14 లక్షల విలువైన ఆస్తులను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అటాచ్ చేసింది. ఆన్లైన్ బెట్టింగ్ యాప్కు సంబంధించి MoneyLaundering కేసును దర్యాప్తు చేస్తున్న ఈడీ ఈ ఇద్దరు మాజీ క్రికెటర్లు అన్ని విషయాలు తెలిసే 1xBet దాని అనుసంబంధిత సంస్థల ప్రమోషన్ కోసం విదేశీ సంస్థలతో ఒప్పందాలు చేసుకున్నారని గుర్తించింది. ఈ నేపథ్యంలోనే Shikhar Dhawanకు చెందిన 4.5 కోట్ల స్థిరాస్తిని, సురేష్కు చెందిన 6.64 కోట్ల విలువైన మ్యూచువల్ ఫండ్లను సీజ్ చేసేందుకు MoneyLaundering నిరోధక చట్టం కింద తాత్కాలిక ఉత్తర్వులు జారీ చేసినట్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వర్గాలు వెల్లడించాయి. BettingApps వ్యవహారంలో మాజీ క్రికెటర్లు Suresh Raina, Shikhar Dhawanలను ఇటీవల ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ప్రశ్నించింది. దర్యాప్తు సమయంలో వారి వాంగ్మూలాలను నమోదు చేసింది. అక్రమ బెట్టింగ్ యాప్లకు సంబంధించిన పలు కేసులను ఈడీ ప్రస్తుతం దర్యాప్తు చేస్తోంది. ఇలాంటి BettingApps చట్టవిరుద్ధం మాత్రమే కాకుండా పెద్ద ఎత్తున మనీ లాండరింగ్కు దోహదపడతాయని కేంద్ర దర్యాప్తు సంస్థ భావిస్తోంది. ఈ యాప్లో లక్షలాది మంది వ్యక్తులు, పెట్టుబడిదారులను కోట్ల రూపాయల మోసం చేశాయని, పెద్ద మొత్తంలో పన్ను ఎగవేస్తున్నట్లుగా ఆరోపణలున్నాయి. బెట్టింగ్ యాప్స్కు మద్దతుగా పలువురు ప్రముఖ సినీతారులు, క్రికెటర్లు ప్రచారం నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పటికే నమోదైన కేసుల ఆధారంగా రంగంలోకి దిగి విచారణ జరుపుతోంది. ఇందులో భాగంగా పలువురు సినీతారులు, మాజీ క్రికెటర్ల పాత్రపై ఈడీ దర్యాప్తు చేస్తోంది. ఇప్పటికే పలువురు సినీ నటులు, క్రికెటర్లకు నోటీసులు ఇచ్చి విచారణ జరిపింది. 1xBet దాని ప్రతినిధులను బెట్టింగ్ను ప్రోత్సహించేలా ఇద్దరు మాజీ క్రికెటర్లు Suresh Raina, Shikhar Dhawanతో ఎండార్స్మెంట్ ఒప్పందాలు కుదుర్చుకున్నట్లుగా ఈడీ దర్యాప్తులో తేలింది. దీంతో వారి ఆస్తులు అటాచ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది.